ఆన్లైన్ మోసాలకు మోసపోకండి. Sarpavaram station C I Y R K Srinivasarao. Online మోసాలకు యువత మోసపోకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సర్పవరం స్టేషన్ సీఐ వైఆర్కే శ్రీనివాస్ తెలిపారు. సర్పవరం తన కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ యువతను ఎక్కువగా ఆకర్షిస్తూ ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయని, అలాగే అధిక వడ్డీలకు ఆశపడి ముక్కు ముఖం తెలియని వారికి డబ్బులు ఇస్తే అవి చేజారిపోతున్నాయని, తర్వాత పోలీస్ స్టేషన్కు రావటం జరుగుతుందని, ముందుగానే మేలుకుంటే ఇలాంటి పొరపాట్లు యువత చెయ్యరని, అలాగే భూముల్లో కొనుగోలు అమ్మకాలు జరిగేటప్పుడు సంబంధిత రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సంప్రదించి తెలుసుకుంటే ఎలాంటి పొరపాట్లు జరగవని సిఐ శ్రీనివాస్ తెలియజేశారు.
ఆన్లైన్లో అవి ఇస్తాం ఇవి ఇస్తామంటే ఆశపడి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు. దయచేసి ఎవరు కూడా సైబర్లో ఎవరు కూడా ఎవరి సొమ్ము ఊరుకునేవారు, అది గమనించి మీరు ఈ ఆన్లైన్లో డబ్బులు వేయటం అన్నది చేయొద్దు. మీరు గమనించుకోవాలి. మీకు కారు తగిలింది లేదంటే కనుక మీకు లాటరీ తగిలిందంటే ఆ డబ్బులు మీకెందుకు ఇస్తారు, వాళ్ళే ఉంచుకుంటారు కదా అన్నది కూడా ఆలోచించట్లేదు. చాలా చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తామంటే ఆశపడి ఆన్లైన్లో డబ్బులు వేసి పోగొట్టుకుంటున్నారు. అటువంటి వాటికి వెళ్ళొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధిక వడ్డీలకు ఆశపడి డబ్బులు లక్షలాది రూపాయలు ముక్కు ముఖం తెలియని వారికి, కనీసం వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో వాళ్ళకి ఏంటి అన్నది తెలియకుండా వాళ్ళు చెప్పే మాటలు నమ్మి చాలా డబ్బులు కోల్పోతున్నారు. అంచేత మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరు డబ్బులు ఇచ్చే ముందు ఆశపడుతున్నారు తప్ప పర ఎవరో కూడా కోటి విద్యలు కోటి కొరకే అన్నట్టుగా ఎవరో కూడా ఎవరి సొమ్ము ఊరికనే ఇవ్వరని అత్యధిక వడ్డీలు చెప్తుండే వాళ్ళు ఎలా ఇస్తారన్నది కూడా ఆలోచించుకోకుండా తీసుకుని తర్వాత వచ్చి లబోదిబ అంటే కనుక జరిగేది చాలా తక్కువ. అంచేత మీరు అందరూ గమనించి అధిక వడ్డీలకి డబ్బులు ఇచ్చి పోగొట్టుకోవద్దని తెలియజేస్తాం. అలాగే చాలామంది సర్పవరం పరిధిలో భూములు కొంటున్నారు. ఆ భూములు అక్కడ ఉన్నాయో లేదో కూడా చూసుకోకుండా డాక్యుమెంట్ మీద భూములు కొనుక్కోవటం, అదే భూమిని మళ్ళీ ఇంకొకరికి అమ్మటం, అక్కడ యాక్చువల్గా ఫిజికల్గా భూమి కూడా లేకపోవటం, డబల్ రిజిస్ట్రేషన్లు ట్రిపుల్ రిజిస్ట్రేషన్లు చేయించుకోవటం, ఇటువంటి ఇవన్నీ కూడా విలువైన ఎంతో కష్టపడి సంపాదించిన విలువైన సొమ్ముని పోగొట్టుకుంటున్నారు. ఈ విషయం కూడా ప్రజలందరూ కూడా మీరు ఒక భూమిని లేదా ఒక సైట్ని కొనుక్కున్నప్పుడు లీగల్ అడ్వైస్ తీసుకోవటం, సబ్ రిజిస్టార్ ఆఫీస్లోని అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లోని అక్కడ ఫిజికల్ కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళని దానికి యొక్క లింక్ డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించుకుని కొనుక్కోకపోతే జీవితాంతం ఏదో కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని కోల్పోవాల్సి వస్తుంది. ఈ విషయంలో కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్.